అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం చాలా రోజుల నుంచి కూడా లలితా సహస్రనామాలలో మనం చాలా రెమెడీస్ చెప్పుకుంటున్నాం. చాలా మంది అడిగేది ఏంటంటే ఉద్యోగం కోసం మాకు రెమెడీ కావాలి అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఉద్యోగం కోసం రెమెడీయే, కాకపోతే దాన్ని జపించే విధానము, నియమాలు అన్నీ చెప్తాను. దానికంటే ముందు ఒక చిన్న విషయం మీకు చెప్పాలి. లలితా సహస్రనామాలు చదివేటప్పుడు మనం అక్షర దోషాలు ఉండకూడదు అని చెప్పుకుంటున్నాం కదా. మరి చాలా మంది ఏమని చెప్తున్నారంటే, మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఉద్యోగం రావట్లేదు, మేము ఇలా చెప్పినప్పటికీ కూడా ఈ నామాన్ని జపించినప్పటికీ కూడా రావట్లేదు అంటే దానికి ఒకటే కారణం, మీరు ఖచ్చితంగా అక్షరాలు మీరు చందోబద్ధంగా కానీ లేకపోతే చదవవలసిన రీతిలో కానీ చదవట్లేదు, దోషాలతో చదువుతున్నారని చెప్పి అర్థం. ఎందుకంటే లలితా సహస్రనామాలు మనం చదువుతుంటే మనలోనే శ్రీచక్రం ఫామ్ అవుతుంది. అది ఎన్నో రకాలుగా తెలుసు మనకి. ఇంకా చెప్పాలంటే ప్రాతస్మరణీయులు మనకి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఒక్క రోజులో 27 సార్లు లలితా సహస్రం చదివారు. అప్పుడు అమ్మవారు బాలా రూపంలో వాళ్ళ ఇంటికి వచ్చి ఇంక తిండికి ఎటువంటి లోటు లేకుండా ఎడ్ల బళ్ళ మీద ధాన్యం పంపించారు అని చెప్పి మనకి నిజ జీవిత సంఘటన తెలుసు. అంటే మనలో శ్రీచక్రం ఫామ్ అవుతుంది. మీరు అలా కూర్చుని కదలకుండా ఒక 9 సార్లు చదవండి లలితా సహస్రనామం, వెంటనే మనలో శ్రీచక్రం ఫామ్ అవుతుంది. ఎందుకు మీకు ఆ శక్తి మీకు ఎందుకు అందట్లేదు? అన్నిసార్లు చదివినా అమ్మ మేము వెన్నెల్లో పారాయణ కూడా చేశాము, అయినా కూడా మాకు ఎటువంటి ఫలితం కనబడలేదంటారు చాలా మంది. ఎందుకు కనబడట్లేదంటే దాంట్లో ఖచ్చితంగా అక్షర దోషాలు కానీ, ఎక్కడ కలపాలో ఎక్కడ విడదీయాలో కానీ అలా చేసి ఉండకపోతే అమ్మవారి నుంచి వచ్చే శక్తి మనల్ని రీచ్ అవ్వట్లేదు, అది ఎక్కడో బ్రేక్ అయిపోతుంది. ఉదాహరణకి నిన్న ఒక ఆవిడని నేను పెట్టమన్నాను, వాయిస్ మెసేజ్ పెట్టండి మీరు ఎలా చెప్తున్నారో వింటాను నేను లలితా సహస్రనామం అంటే, ఆవిడ స్టార్టింగ్లో బాగానే చదివారు, కానీ మూడో శ్లోకం దగ్గరికి వచ్చేసరికి నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అని చదివారు. నిజారుణ ప్రభాపూర దగ్గర కట్ చేయకూడదు, అది 16 అక్షరాల నామం. నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల అంతా ఒకటే నామం. మీరు ఎప్పుడైతే విడదీయకూడని చోట విడదీస్తున్నారో శక్తి అక్కడికి కట్ అయిపోతుంది, మిమ్మల్ని రీచ్ అవ్వట్లేదు. అక్కడి నుంచి దాదాపు 30 శ్లోకాల దాకా అన్ని 16 అక్షరాల నామాలే. అలవాట్లో పొరపాటుగా 8 అక్షరాల కింద మనం చదివేస్తున్నాం. అలాగే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఉద్యోగం ఇచ్చే మంత్రం కూడా అంతే. అది 3 దాంట్లో మొత్తానికి 5 నామాలు ఉన్నాయి, కానీ ఏ 8వ అక్షరం దగ్గర కూడా కట్ చేయడానికి లేదు.
మామూలుగా 8వ అక్షరం దగ్గర ఆపుకుని చదువుకోవచ్చు, కానీ ఈ నామాల్లో ప్రత్యేకంగా 8 అక్షరాలు చదవడానికి లేదు. ఈ 2 పాదాలు ఉంటాయి ఆ శ్లోకానికి. ప్రతి పాదము కూడా 16 అక్షరాల నామం ఎలా చదువుతామో అలాగే చదవాలి. అది కూడా ప్రతి శ్లోకాన్ని సంపుటీకరణ చెయ్యాలి. అంటే శ్లోకాన్ని శ్లోకంతో సంపుటీకరణ చేస్తే ఖచ్చితంగా, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 40 డేస్లో ఉద్యోగం వచ్చి తీరుతుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆ ఉద్యోగానికి సంబంధించిన అర్హత నీకు ఉందా లేదా అమ్మవారు చూసుకుంటారు. నీ అర్హతకు తగిన ఉద్యోగం ఖచ్చితంగా అమ్మవారు ఇచ్చి తీరుతారు. కాకపోతే నువ్వు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ఎటువంటి అక్షర దోషాలు లేకుండా ఇప్పుడు నేను ఎలాగైతే పలుకుతానో ఆ శ్లోకాన్ని అలాగా మీరు మొత్తం లలితా సహస్రనామాలు అంతటినీ కూడా రోజుకి ఒక్కసారి చొప్పున సంపుటీకరణ చెయ్యాలి. అలా సంపుటీకరణ చేస్తే ఖచ్చితంగా ఉద్యోగం 40 రోజుల్లో మీ ఒళ్ళో వచ్చి కూర్చుంటుంది. మనం సంవత్సరాలు సంవత్సరాల తరబడి క్లాస్ రూముల్లో కూర్చుని ఎన్నో రకాలైనటువంటి పాఠాలు విన్నాం. ప్రతిరోజు ఈ సంపుటీకరణ చేసేటటువంటి లలితా సహస్రనామాన్ని ఈ శ్లోక రూపంతో సంపుటీకరణ చేసి అలా కాసేపు మనం కూర్చుని గనక చేయగలిగితే, అది మీరు ఒక నిర్దిష్ట సమయం పెట్టుకోండి. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తారా? బ్రాహ్మీ ముహూర్తంలో చేయండి. ప్రదోష సమయం నుంచి చేస్తారా? రోజు ప్రదోష సమయంలోనే చేయండి. మీరు ఏ సమయంలో చేసినా సరే అలా చెయ్యండి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 41వ రోజున మీరు ఉద్యోగంలో ఉంటారు ఖచ్చితంగా. ఆ మంత్రం ఏంటో చెప్తున్నాను. ఏంటంటే రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ. దీంట్లో రాజరాజేశ్వరి ఒక నామం, రాజ్యదాయిని ఒక నామం, రాజ్యవల్లభ అని ఒక నామం. కానీ 3 నామాలు విడివిడిగా పలకకూడదు. మనం శ్లోక రూపంలో చదువుకునేటప్పుడు రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత అలా కలిపే చదవాలి. అంటే మీరు ఎలా చదువుతారు స్టార్టింగ్లో? రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఇక్కడికి రెండో శ్లోకం కూడా అయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మూడో శ్లోకం మొదలు పెట్టేటప్పుడు రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఇలా అంటే ప్రతి శ్లోకానికి ముందు వెనకాల చదువుకోవాలన్నమాట. రాజరాజేశ్వరి రాజదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ శ్లోకం. ఖచ్చితంగా అద్భుతమైనటువంటి ఉద్యోగం వచ్చి తీరుతుంది. కాకపోతే మీరు చేయవలసిందల్లా ఏంటంటే శుచి శుభ్రతతో పాటు సాత్వికమైనటువంటి ఆహారాన్నే తీసుకోవాలి. దీపారాధన చేసి అగరబత్తి వెలిగించండి. మీకు మీ మనసుకి ఎలా అనిపిస్తే అలా షోడశ ఉపచారాలతో పూజ చేయండి. ఒకవేళ మీకు షోడశ ఉపచారాలు చేసే పూజ తెలియకపోతే పంచపూజలు చేయండి. గంధం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితాదేవ్యై నమః గంధం సమర్పయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితాదేవ్యై నమః పుష్పై పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితాదేవ్యై నమః దీపం దర్శయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితాదేవ్యై నమః ధూపమాఘ్రాపయామి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితాదేవ్యై నమః అమృత నైవేద్యం నివేదయామి. గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు ఇవి పెట్టండి. ధూపము దీపము 5 పంచపూజలు. నమస్కారం ఎలాగో చేస్తారు, స్తోత్రం ఎలాగో చదువుతారు. ఇప్పుడు మీరు అవన్నీ నైవేద్యం కూడా పెట్టేశాక అప్పుడు ఈ సంపుటీకరణతోటి కూర్చుని చెయ్యండి. చివర్లో మంగళహారతి ఇవ్వండి. అమ్మకి సాష్టాంగ నమస్కారం చేసుకోండి. ఆడవాళ్ళైతే మోకాళ్ళ మీద నమస్కారం చేసుకోండి. ముందు మీరు ఖచ్చితంగా గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఏ పూజ చేసినా, నిత్య పూజ చేసినా, ఇలాంటి ఒక ప్రత్యేకంగా ఒక పూజ చేసినా గణపతికి పూజ చేసుకుని గణపతి దగ్గర అక్షతలు ధూపదీప నైవేద్యాలు సమర్పించి మీ మనసులో ఉన్నటువంటి కోరికను గణపతి దగ్గర పెట్టి మీరు కూడా అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకొని, లేకపోతే మీరు తల్లులైతే మీ బిడ్డకు ఉద్యోగం రావాలని చెప్పి సంకల్పం చెప్పుకొని ఈ సంపుటీకరణ ద్వారా చేయండి.
చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం. మీరు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చిందని చాలామంది చెప్పారు నాకు. కాకపోతే కాస్త ఓపిక, సహనము, అమ్మవారి పట్ల ప్రేమ, అలాగే అమ్మవారి మీద నమ్మకం, పూర్ణ విశ్వాసము, శ్రద్ధ ఇవన్నీ కలిగి ఉండి ఆ అమ్మాయి చేసింది. ఖచ్చితంగా ఆ అమ్మాయి ఉద్యోగాన్ని తెచ్చుకుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఫలితాన్ని ఇచ్చేటటువంటి అమ్మవారి యొక్క సంపుటీకరణ మంత్రం. అంటే శ్లోకాన్ని శ్లోకంతో సంపుటీకరణ. ఇది కొంచెం క్లిష్టమైనదే, కాకపోతే సమయం పట్టినా టక్కుమని ఉద్యోగం, మీ ఉద్యోగం ఆర్డర్ మీ చేతిలో ఉంటుంది, ఏమీ అనుమానం లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.